హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా పాప కెనడాలో ఉంటుంది కదా, అక్కడ నుంచి యూఎస్కి వెళ్ళి US నుంచి వేరే ప్రదేశం పోతుంది.
Hello everyone, and once again, welcome aboard our M S C Seashore.
ఆ ప్రదేశం ఏందనేది నేను మళ్ళీ వీడియోలో చెప్తాను.
This is your friendly and welcome invitation to join us for your cruise and travel show.
చూడండి, షిప్లో వెళ్తుంది. ఇది మా పదమూడు ఫ్లోర్ అంట. చూడండి ఎంత బాగుంది, సేమ్ మన ఇంట్లో ఉన్నట్టే. ఇది వాష్రూమ్ అండి, ఎంత బాగుంది కదా. కార్డు పెట్టి లోపలికి వెళ్ళాలి. ఇది బెడ్రూము. షిప్పులోనే ఇవన్నీ ఉన్నాయి చూడు, ఎంత బాగున్నాయి. సోఫాలు, బెడ్రూమ్ సోఫా. ఇంకా ఇక్కడికి వస్తుంది బాల్కనీ అండి. చూడు, డోర్ ఓపెన్ చేసింది, బాల్కనీకి వచ్చింది. బయట వ్యూ చూడండి ఎంత బాగుంది కూడా. చూడు, వాటర్ ఎంత బాగా కనబడుతున్నాయి కదా. ఇది పదమూడు ఫ్లోర్ అంట షిప్పు. చూడండి ఎంత బాగుంది కదా. మనుషులు చూడండి కిందికి చూపిస్తుంది, ఎంత ఎంత చిన్నగా ఉన్నారు చూసారా. తను ఎక్కడ వెళ్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. సూపర్ ఉంది. ఇదిగోండి, ఇదే షిప్పు చూడండి, పదమూడు ఫ్లోర్ది వాటర్లోనే వెళ్తుంది చూడండి, ఎంత బాగుందో కదా.